నమస్తే నమస్తే అన్న.
సో నిన్న హరిహర వీరమల్లు ట్రైలర్ మొత్తము యూట్యూబ్ని షేక్ చేస్తుంది. 24 అవర్స్లో 47 మిలియన్ వ్యూస్ వచ్చాయి. సో పుష్ప 2కి 24 అవర్స్లో 45 మిలియన్స్ వచ్చాయి. వ్యూస్ పరంగా క్రాస్ చేసింది కాబట్టి మరి కలెక్షన్స్ పరంగా కూడా క్రాస్ చేస్తుంది అనుకుంటున్నారా మీరు?
అంత పుష్ప కన్నా రెట్టింపు కూడా క్రాస్ చేస్తుంది. ఎందుకంటే హరిహర వీరమల్లు అంటే పవన్ కళ్యాణ్ అంటే ఒక సూపర్ డూపర్ హిట్ అవుతుంది ఈ సినిమా కూడా. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకుంటే గిట డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటి సినిమా కాబట్టి కంపల్సరీ ప్రజలు కూడా మరి రాజకీయ రంగంలో ఉన్నాడు. ఇప్పుడు సినిమా ఏ విధంగా ఇచ్చిన చెప్పి కూడా ప్రజలు కూడా ఆకాంక్షిస్తారు, సినిమా ఎప్పుడు రావాలి ఎప్పుడు రావాలని చూస్తారు. కాబట్టి కంపల్సరీ పుష్ప కన్నా డబల్ రెట్టింపు కూడా రికార్డ్ బ్రేక్ చేస్తా అని చెప్పేసి నేను అనుకుంటున్నా.
అన్న ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో కూడా ఫస్ట్ సినిమా కదా పవర్ స్టార్ గారిది, మరి దేశవ్యాప్తంగా ఎట్లుంటుంది అనుకుంటున్నారు 24thకి?
కంపల్సరీ సూపర్ డూపర్ హిట్గానే ఉంటుంది. దేశమంతా కూడా మొత్తం ఇలా పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక మన వరల్డ్ వైడ్ హీరో, అసలు దేశం కూడా కాదు. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి మన తెలుగువారు ఎవరున్నా కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్యూటీలు కూడా బంద్ చేసుకొని ఫస్ట్ సినిమాకి వెళ్తారు. అంత క్రేజ్ కాబట్టి ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది, సూపర్ డూపర్ హిట్ అవుతుంది. రికార్డులన్నీ కూడా బ్రేక్ చేసి ఇలా టాలీవుడ్ కానీ బాలీవుడ్ కానీ ఇలా అన్ని ఇండస్ట్రీలను కూడా రికార్డులు కూడా బ్రేక్ చేస్తా అని చెప్పేసి అనుకుంటున్నాం.
Thanks అన్న.
సూపర్ అన్న.